Good morning all of you. ఈ క్లాసులో మనం ఇండియన్ పాలిటీలో ఇరవయో భాగం గురించి డిస్కస్ చేద్దాం. మనందరికీ తెలుసు, ప్రస్తుతం రాజ్యాంగంలో ఇరవై ఐదు భాగాలు ఉన్నాయి, పన్నెండు షెడ్యూల్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు రాజ్యాంగాన్ని నూట ఆరు సార్లు సవరించారు. అయితే ఈ క్లాసులో మనం ఇరవయో భాగం గురించి మాట్లాడుకుందాం. రాజ్యాంగంలో ఇరవయో భాగం దేని గురించి మాట్లాడుతుందంటే రాజ్యాంగ సవరణ విధానం గురించి మాట్లాడుతుంది. ఎప్పుడైనా సరే ఇరవై ఐదు భాగాల పేర్లు చెప్పగానే ఏ భాగం దేనికి సంబంధించింది అనేది వెంటనే మీరు ఐడెంటిఫై చేయగలగాల. ఫర్ ఎగ్జాంపుల్, రాజ్యాంగంలో నాలుగు ఏ భాగం దేని గురించి మాట్లాడుతుందంటే ప్రాథమిక విధుల గురించి మాట్లాడుతుంది. రాజ్యాంగంలో ఐదో భాగం దేని గురించి మాట్లాడుతుందంటే కేంద్ర ప్రభుత్వం గురించి మాట్లాడుతుంది. రాజ్యాంగంలో ఆరో భాగం దేని గురించి మాట్లాడుతుందంటే రాష్ట్ర ప్రభుత్వం గురించి మాట్లాడుతుంది. రాజ్యాంగంలో ఏడో భాగం అసలు ఉందా లేదంటే రాజ్యాంగంలో ఏడో భాగం లేదు. నిన్న క్లాసులో చెప్పాను. ఏడో భాగాన్ని ఏడవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల యాభై ఆరులో రాజ్యాంగం నుండి తొలగించారు. ఎనిమిదో భాగం అనగానే కేంద్రపాలిత ప్రాంతాలు గుర్తు రావాలి. తొమ్మిదో భాగం అనగానే పంచాయతీరాజ్ వ్యవస్థ గుర్తు రావాలి. ఈ విధంగా మీరు ప్రాక్టీస్ చేస్తే ఎగ్జామ్లో వాడు ఏ క్వశ్చన్ అడిగినా ఈజీగా అటెంప్ట్ చేయగలుగుతారు. మీకు వీడియో అనేది క్లారిటీ లేకపోతే సెట్టింగ్స్లోకి వెళ్ళి క్వాలిటీని సెవెన్ ట్వంటీ పెంచుకోండి, క్లారిటీగా వినిపిస్తుంది, కనిపిస్తుంది. ఓకే, ఈ క్లాసులో మనం రాజ్యాంగ సవరణ విధానం. అసలు రాజ్యాంగ సవరణ అంటే ఏమిటి అంటే, ఆనాడు రాజ్యాంగ పరిషత్ పెద్దలు రాజ్యాంగాన్ని రాసేటప్పుడు భవిష్యత్తులో జరగబోయే పరిణామాలను దృష్టిలో ఉంచుకొని రాజ్యాంగాన్ని సవరించుకునే అవకాశాన్ని లేదా వెసులుబాటుని పార్లమెంటుకి ఇచ్చారు. అంటే దాని అర్థమైంది ఇక్కడ, రాజ్యాంగాన్ని సవరించే అధికారం ఎవరికి ఉంటుంది? పార్లమెంటుకు ఉంటుంది. పార్లమెంట్ అంటే అర్థమైంది రాజ్యసభ, లోక్సభ, రాష్ట్రపతి. రాష్ట్రపతి అనే వ్యక్తి రాజ్యసభ సభ్యుడు కాదు, లోక్సభ సభ్యుడు కాదు, కానీ పార్లమెంట్లో అంతర్భాగంగా ఉంటాడు. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది? రాజ్యాంగాన్ని సవరించే అధికారం పార్లమెంటుకు ఉంది. ఏ ఆర్టికల్ ప్రకారం రాజ్యాంగాన్ని సవరించవచ్చు అంటే ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది ప్రకారం రాజ్యాంగాన్ని సవరించవచ్చు. అయితే రాజ్యాంగాన్ని సవరించాలంటే ఒక బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి. దానినే రాజ్యాంగ సవరణ బిల్లు అంటాం. నిన్నేం చెప్పాను నేను? రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ బిల్లు గురించి మాట్లాడాను. ఇప్పుడేం మాట్లాడుతున్నాను? రాజ్యాంగ సవరణ బిల్లు. రాజ్యాంగాన్ని సవరించడానికి ఒక బిల్లు అది పార్లమెంట్లో ప్రవేశపెట్టాలి. పార్లమెంట్లో రెండు సభలు ఉన్నాయి, రాజ్యసభ ఉంది, లోక్సభ ఉంది. ఏ సభలో ప్రవేశపెట్టాలా? ఏ సభలైనా ప్రవేశపెట్టచ్చు.
లోక్సభలో అయినా ప్రవేశపెట్టచ్చు, రాజ్యసభలో అయినా ప్రవేశపెట్టచ్చు. అయితే రాజ్యాంగ సవరణ బిల్లు ప్రవేశపెట్టడానికి రాష్ట్రపతి ముందస్తు అనుమతి అవసరమా, అవసరం లేదా? అవసరం లేదు. ఎందుకు నేను ఇంత చెప్తున్నానంటే వాడి ఎగ్జామ్లో స్టేట్మెంట్స్ ఇస్తాడు. ఏ విధంగా ఇస్తాడంటే, స్టేట్మెంట్ నెంబర్ వన్, రాజ్యాంగ సవరణ బిల్లుని రాష్ట్రపతి ముందస్తు అనుమతితో లోక్సభలోనే ప్రవేశపెట్టాలి. ఆప్షన్ వన్ అది మనం కనుక్కోవాలా. అసలు రాజ్యాంగ సవరణ బిల్లుకి రాష్ట్రపతి ముందస్తు అనుమతి అవసరం లేదు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఆ బిల్లుని ఏ సభలైనా ప్రవేశపెట్టచ్చు, మనకు తెలుసు కాబట్టి ఈజీగా ఐడెంటిఫై చేయగలుగుతాం. తర్వాత ఈ రాజ్యాంగ సవరణ బిల్లుని అసలు ఎవరు ప్రవేశపెట్టాలి అంటే కేంద్ర మంత్రి అయినా ప్రవేశపెట్టచ్చు, లేదా సాధారణ ఎంపీ అయినా ప్రవేశపెట్టచ్చు. కేంద్ర మంత్రి అంటే ఎవరు? ప్రస్తుతం మనకు లోక్సభ సభ్యులు ఎంతమంది ఉన్నారు? ఐదు వందల నలభై మూడు మంది. ఇంతకుముందు ఐదు వందల నలభై ఐదు మంది ఉన్నారు. ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్ని రెండు వేల ఇరవైలో నూట నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా తొలగించారు. ప్రస్తుతం అయితే ఐదు వందల నలభై మూడు మంది లోక్సభ ఎంపీలు ఉన్నారు. రాజ్యసభ ఎంపీలు ఎంతమంది ఉన్నారు? రెండు వందల నలభై ఐదు మంది ఉన్నారు. వీళ్ళందరిని కలిపి ఎంపీలు అని అంటాం. వీళ్ళల్లో కొందరిని క్యాబినెట్ మినిస్టర్స్గా, కేంద్ర మంత్రులుగా నియమిస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, కేంద్ర విద్యాశాఖ మంత్రి, కేంద్ర రైల్వే శాఖ మంత్రి, వీళ్ళని క్యాబినెట్ మినిస్టర్స్ అంటారు. వీళ్ళుగాన ప్రవేశపెడితే బిల్లుని వాళ్ళని కేంద్ర మంత్రులు అంటాం. వాళ్ళుగాన ప్రవేశపెడితే అది పబ్లిక్ బిల్లు అంటారు దాన్ని. అలా కాకుండా రిమైనింగ్ ఎంపీస్ ఉన్నారు కదా, వాళ్ళుగాన ప్రవేశపెడితే అది ప్రైవేట్ బిల్లు అవుతుంది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రాజ్యాంగ సవరణ బిల్లు గురించి మాట్లాడుతున్నాను నేను. ఎవరు ప్రవేశపెట్టాలి, ఎక్కడ ప్రవేశపెట్టాలి, ఎవరికి అధికారం ఉంటుంది, ఏ ఆర్టికల్ ప్రకారం ఉంటుంది, ఇవన్నీ చెప్తూ వస్తున్నాను. అయితే అసలు రాజ్యాంగాన్ని ఏ విధంగా సవరించాలి అంటే రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపానికి భంగం కలగకుండా సవరించాలి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. బేసిక్ స్ట్రక్చర్ అనేది ఒకటి ఉంటుంది రాజ్యాంగానికి, దానికి భంగం కలగకుండా రాజ్యాంగాన్ని సవరించాలి. ఒకవేళ భంగం కలిగితే జ్యుడిషియల్ రివ్యూ, న్యాయ సమీక్ష చేస్తారు. ఓకేనా? అయితే అసలు రాజ్యాంగాన్ని ఎన్ని రకాలుగా సవరిస్తారు అంటే నిజానికి రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగాన్ని రెండు రకాలుగా సవరిస్తారు. అయితే సాధారణంగా మనం జనరల్గా మూడు రకాలు చూస్తుంటాం. సింపుల్ మెజారిటీ అని, two by third majority, two by third plus half of the states ratification అని. కానీ రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగాన్ని ఎన్ని రకాలుగా సవరిస్తారంటే రెండు రకాలుగా. ఒకటి రెండు బై మూడో వంతు మెజారిటీ, రెండు రెండు బై మూడో వంతు majority plus half of the states ratification, అంటే తెలుగులో సగానికంటే ఎక్కువ రాష్ట్రాల ఆమోదం అని అర్థం. వీటి గురించి నేను డెప్త్గా మాట్లాడతాను.
అయితే సింపుల్ మెజారిటీ అన్నాను. సింపుల్ మెజారిటీ ద్వారా జరిగేదాన్ని రాజ్యాంగ సవరణ కిందకు రాదు. అది జస్ట్ రాజ్యాంగంలో కొన్ని మార్పులు వస్తాయి అంతే, అంతేగాని అది రాజ్యాంగ సవరణ కిందకు రాదు. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్టికల్ మూడు ప్రకారం కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేస్తాం. ఏర్పాటు చేసినప్పుడు ఏమవుద్ది? తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది. ఒకటో షెడ్యూల్లో మార్పు వస్తుంది, నాలుగో షెడ్యూల్లో మార్పు వస్తుంది. అంతేగాని ఫలానా రాజ్యాంగ సవరణ ద్వారా తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అని ఎప్పుడు మనం చదవం. అది జస్ట్ ఏంటంటే సింపుల్ మెజారిటీ అంతే, అది రాజ్యాంగ సవరణ కిందకు రాదు. ఓన్లీ కొన్ని మార్పులు మాత్రమే వస్తాయి. రాజ్యాంగం ప్రకారం అయితే రాజ్యాంగాన్ని ఎన్ని రకాలుగా సవరిస్తారని చెప్పాను? రెండు రకాలుగా. అవి రెండు బై మూడో వంతు మెజారిటీ, రెండు బై మూడో వంతు majority plus half of the states ratification. ఈ మూడిటి గురించి డెప్త్గా మాట్లాడతాను. Okay, simple majority. Simple majority అంటే ఏంది చూడండి, క్లారిటీగా రాశాను, జాగ్రత్తగా చదవండి. హాజరయ్యి ఓటు వేసిన వారిలో సగానికంటే ఎక్కువ మంది ఆమోదిస్తే అది సింపుల్ మెజారిటీ అని అర్థం. మళ్ళీ చదువుతున్నాను, హాజరయ్యి ఓటు వేసిన వారిలో సగానికంటే ఎక్కువ మంది ఆమోదించాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను లోక్సభ తీసుకున్నాను, ఏ సభ అయినా తీసుకోండి, నో ప్రాబ్లం. లోక్సభ తీసుకున్నాను. లోక్సభలో మొత్తం సభ్యులు ఎంతమంది ఉన్నారు? ఐదు వందల నలభై మూడు మంది ఉన్నారు ప్రస్తుతం. ఐదు వందల నలభై మూడు మంది ఉంటే అందరూ అటెండ్ అవుతారా? అటెండ్ అవ్వరు. ఫర్ ఎగ్జాంపుల్ ఐదు వందల మంది అటెండ్ అయ్యారు అనుకుందాం. అందులో నాలుగు వందల మందే ఓటేశారు. నేనేమంటున్నాను, హాజరయ్యి ఓటు వేసిన వారిలో సగానికంటే ఎక్కువ. ఓటు వేసింది ఎంతమంది? నాలుగు వందల మంది. దీంట్లో సగం అంటే రెండు వందలు, దానికన్నా ఎక్కువ, రెండు వందల ఒకటి కావచ్చు, రెండు వందల రెండు కావచ్చు. హాజరయ్యి ఓటు వేసిన వారిలో సగానికంటే ఎక్కువ మంది ఆమోదిస్తే అది సింపుల్ మెజారిటీ అని అంటాం. అసలు ఈ సింపుల్ మెజారిటీ ద్వారా రాజ్యాంగంలో ఏ ఏ అంశాలను మనం సవరించవచ్చు అంటే ఇక్కడ రాశాను. పౌరసత్వం. రాజ్యాంగంలో రెండో భాగం దేని గురించి మాట్లాడుతుంది? పౌరసత్వం గురించి మాట్లాడుతుంది. ఆర్టికల్ ఐదు నుంచి పదకొండు వరకు. నా నోటి నుండి వచ్చే ప్రతి మాట చాలా వాల్యుబుల్ అండి. ఏది అనవసరంగా మాట్లాడను, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడతాను. ప్రతిదీ చాలా క్షుణ్ణంగా వినండి. సింపుల్ మెజారిటీ ద్వారా రాజ్యాంగంలో మనం సవరించగలిగే అంశాలు ఏంటంటే, ఒకటి పౌరసత్వం, రెండు కొత్త రాష్ట్రాల ఏర్పాటు. నిన్నే చెప్పాను నేను ఆర్టికల్ మూడు స్టేట్స్ రీఆర్గనైజేషన్, రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ అని చెప్పాను. కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేయాలంటే సింపుల్ మెజారిటీ ద్వారా సవరించాలి. తర్వాత ఎమ్మెల్సీ ఏర్పాటు లేదా రద్దు. ఎమ్మెల్సీ ప్రస్తుతం భారతదేశంలో ఎన్ని రాష్ట్రాల్లో ఎమ్మెల్సీలు ఉన్నారు, అసలు ఎమ్మెల్సీ అంటే ఏంది, ఆ టాపిక్ వచ్చినప్పుడు నేను డెప్త్గా మాట్లాడతాను. అయితే రాజ్యాంగంలో నూట అరవై తొమ్మిదవ ఆర్టికల్ ఏం మాట్లాడుతుందంటే, ఒక రాష్ట్రంలో ఎమ్మెల్సీని ఏర్పాటు చేయాలన్నా లేదా రద్దు గురించి మాట్లాడే ఆర్టికల్ ఏంటంటే నూట అరవై తొమ్మిది.
అది ఏ మెజారిటీతో ఆమోదించాలా? సింపుల్ మెజారిటీ ద్వారా జరగాల. తర్వాత షెడ్యూల్ ఒకటి, షెడ్యూల్ రెండు, షెడ్యూల్ మూడు, షెడ్యూల్ ఐదు, షెడ్యూల్ ఆరు వీటినన్నిటిని సవరించాలంటే సింపుల్ మెజారిటీ ద్వారా మాత్రమే జరుగుతుంది. సింపుల్, అది అంతే, ఇంకేం అవసరం లేదు. అదేవిధంగా ఆర్టికల్ వంద, నూట ఐదు, నూట ఆరు, నూట ఇరవై నాలుగు వీటిలో మార్పులు చేయాలన్నా కూడా సింపుల్ మెజారిటీ. ఎగ్జామ్లో ఏమడుగుతున్నాడు? పౌరసత్వాన్ని ఏ మెజారిటీతో ఆమోదిస్తే సరిపోతుంది? సింపుల్ మెజారిటీ, అంతే. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ మనం రెండు బై మూడో వంతు మెజారిటీ, అది ఒరిజినల్ మెజారిటీ. ఎందుకంటే రాజ్యాంగం ప్రకారం రెండు రకాలని చెప్పాను. ఒకటి రెండు బై మూడో వంతు మెజారిటీ, రెండు రెండు బై మూడు plus half of the states ratification. ఆ రెండు గురించి చాలా డెప్త్గా మాట్లాడాలి. రెండు బై మూడో వంతు మెజారిటీ అంటే ఏంది? దీన్నే మనం స్పెషల్ మెజారిటీ అంటాం. రాశాను చూడండి. హాజరయ్యి ఓటు వేసిన వారిలో రెండు బై మూడో వంతు మంది ఆమోదించాల, number one statement. Number two, ఆ ఆమోదించిన వారి సంఖ్య సభలోని మొత్తం సంఖ్యలో సగం కంటే ఎక్కువ ఉండాల. దీనిని రెండు బై మూడో వంతు మెజారిటీ అంటాం. మీకు ఎగ్జాంపుల్ చెప్తే ఈజీగా అర్థమవుద్ది. ఫర్ ఎగ్జాంపుల్ లోక్సభ తీసుకున్నాను. లోక్సభలో మొత్తం ఎంతమంది ఉన్నారని చెప్పాను? ఐదు వందల నలభై మూడు మంది. ఐదు వందల నలభై మూడు మంది ఉంటే ఐదు వందల నలభై మూడు పార్లమెంట్కి వస్తారా లోక్సభకి? రారు. ఫర్ ఎగ్జాంపుల్ ఐదు వందల ముప్పై మంది అటెండ్ అయ్యారు అనుకుంటా. అందులో ఓటు వేసిన వాళ్ళు నాలుగు వందల యాభై మంది. మన స్టేట్మెంట్ ఏంది? హాజరయ్యి ఓటు వేసిన వారిలో ఈ నాలుగు వందల యాభై మందిలో రెండు బై మూడో వంతు మంది, రెండు బై మూడో వంతు, నాలుగు వందల యాభైలో రెండు బై మూడో వంతు అంటే ఎంత? మూడు వందల మంది ఆమోదించాల. ఈ ఆమోదించిన వారి సంఖ్య ఈ ఆమోదించిన వారి సంఖ్య నెక్స్ట్ స్టేట్మెంట్ ఏంది? ఈ ఆమోదించిన వారి సంఖ్య సభలోని మొత్తం సంఖ్యలో, సభలోని మొత్తం సంఖ్య అంటే ఎంతమంది? ఐదు వందల నలభై మూడు. వీళ్ళలో సగం కంటే ఎక్కువ ఉండాలి. సగం అంటే ఐదు వందల నలభై మూడు మందిలో సగం అంటే రెండు వందల డెబ్బై రెండు. ఈ రెండు వందల డెబ్బై రెండు మంది కంటే ఎక్కువ మంది ఉండాలా ఆమోదించిన వారి సంఖ్య. దానినే ఏకపక్ష మెజారిటీ లేదా స్పెషల్ మెజారిటీ లేదా టూ బై థర్డ్ మెజారిటీ అంటాం. బాగా చూడండి, అర్థం చేసుకునే ప్రయత్నం చేయండి. మళ్ళీ చదువుతున్నా చూడండి. హాజరై ఓటు వేసిన వారిలో రెండు బై మూడో వంతు మంది ఆమోదించాల. ఆ ఆమోదించిన వారి సంఖ్య సభలోని మొత్తం సంఖ్యలో సగం కంటే ఎక్కువ ఉండాలి. ఇక్కడ నేను ఎగ్జాంపుల్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేశాను, ఈజీగా అర్థమవుతుంది. అయితే రాజ్యాంగంలో రెండు బై మూడో వంతు మెజారిటీతో సవరించే అంశాలు ఏంటంటే ఫండమెంటల్ రైట్స్ ప్రాథమిక హక్కులు, ఫండమెంటల్ డ్యూటీస్ ప్రాథమిక విధులు, డిపిఎస్పి ఆదేశక సూత్రాలు, eighth schedule, supreme court high court జడ్జిల తొలగింపు, C A G controller and auditor general, C E C chief election commissioner, state election commissioner వీళ్ళ తొలగింపు, ఈ అంశాలన్నీ కూడా రెండు బై మూడో వంతు మెజారిటీతోనే సవరించాలి. ఎగ్జామ్లో ఏమడుగుతాడు? ప్రాథమిక హక్కుల్ని, ఫండమెంటల్ రైట్స్ని లేదా ప్రాథమిక హక్కుల్ని సవరించాలంటే ఏ రాజ్యాంగ సవరణ చేయాలి? రెండు బై మూడో వంతు మెజారిటీ. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మీకు క్లారిటీ వచ్చిందని అర్థం అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొక సవరణ గురించి మాట్లాడదాం. నెక్స్ట్ రాజ్యాంగం ప్రకారం రెండు రకాలని చెప్పాను. ఇప్పుడు రెండో రకం అదేంటంటే రెండు బై మూడో వంతు majority plus half of the states ratification అని చెప్పాను. ఇంతకు ముందు ఏదైతే చెప్పానో రెండు బై మూడో వంతు మెజారిటీ యాజ్ it is అదే సేమ్, రెండు బై మూడో వంతు మెజారిటీ సేమ్ అదే, దానికి తోడు half of the states ratification అంటే సగానికంటే ఎక్కువ రాష్ట్రాల ఆమోదం. సగానికంటే ఎక్కువ రాష్ట్రాలు అంటే అర్థమైందంటే ఎమ్మెల్యేలు కలిగిన రాష్ట్రాలు మొత్తం ఎన్ని ఉన్నాయో వాటిలో సగానికంటే ఎక్కువ. ప్రస్తుతం భా మన భారతదేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాలు, మూడు కేంద్రపాలిత ప్రాంతాల్లో ఎమ్మెల్యేలు ఉన్నారు. విధాన సభ లేదా శాసనసభలు కలిగిన రాష్ట్రాలు ఇవి. ముప్పై ఒకటిలో సగం అంటే మినిమం పదహారు పదహారు రాష్ట్రాలు ఆమోదం ఉండాలి సగానికంటే ఎక్కువ అంటే. అలా ఆమోదిస్తే దానిని two by third plus half of the states ratification అంటారు. మరి రాష్ట్రాలు ఏ మెజారిటీతో ఆమోదించాలా? ఆ పదహారు రాష్ట్రాలంటే జస్ట్ సింపుల్ మెజారిటీతో ఆమోదిస్తే సరిపోద్ది. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. రెండు బై మూడో వంతు majority plus half of the states ratification ద్వారా రాజ్యాంగంలో ఏ అంశాలను మనం సవరించవచ్చు అంటే సమాఖ్య లక్షణాలను కలిగి ఉన్న అంశాలను. ఫర్ ఎగ్జాంపుల్, రాష్ట్రపతి ఎన్నిక విధానంలో మార్పు చేయాలంటే ఈ మెజారిటీతో సవరించాలి. రాజ్యసభ సీట్లు పెంచాలన్నా తగ్గించాలన్నా ఈ మెజారిటీతో సవరించాలి. జిఎస్టీని సవరించాలంటే ఈ మెజారిటీతో సవరించాలి. ఏడో షెడ్యూల్ మార్పు రావాలంటే ఈ మెజారిటీతో సవరించాలి. ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది ఇందాకే చెప్పాను. రాజ్యాంగాన్ని ఏ ఆర్టికల్ ప్రకారం సవరిస్తారు? మూడు వందల అరవై ఎనిమిది ప్రకారం. ఈ మూడు వందల అరవై ఎనిమిదిలో ఏమన్నా మార్పు చేయాలన్నా కూడా ఈ మెజారిటీ అవసరం. ఏ మెజారిటీ? రెండు బై మూడు plus half of the states ratification. ఈ మూడు రకాల రాజ్యాంగ సవరణల మీద మీకు బేసిక్ ఐడియా అనేది క్లారిటీ వచ్చింది అని నేను అనుకుంటున్నాను. ఓకే, మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తే ఈజీగా అర్థమవుతుంది అనుకుంటున్నాను. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, రాజ్యాంగ సవరణ బిల్లుని లోక్సభలో ప్రవేశపెట్టాను అనుకుంటున్నాను. అక్కడ రెండు బై మూడో వంతు మెజారిటీతో ఆమోదం పొందింది. లోక్సభ తర్వాత ఎక్కడికి వెళ్ళాలా? రాజ్యసభకి వెళ్ళాలా. రాజ్యసభకి వెళ్ళింది. రాజ్యసభకి వెళ్ళిన తర్వాత అక్కడ రాజ్యసభకి మూడు ఆప్షన్లు ఉంటాయి. ఒకటి, రాజ్యసభ కూడా రెండు బై మూడో వంతు మెజారిటీతో ఆమోదిస్తే అది రాష్ట్రపతి దగ్గరికి వెళ్తుంది, రాష్ట్రపతి దానిని ఆమోదిస్తాడు, అది కాస్త చట్టం అవుతుంది. ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. రాజ్యాంగ సవరణ బిల్లుని లోక్సభ, రాజ్యసభ రెండు ఆమోదించిన తర్వాత రాష్ట్రపతి ఖచ్చితంగా ఆమోదించాలి.
అయితే టైం పీరియడ్ అయితే లేదు, ఇంత టైంలోనే ఆమోదించాలని ఏం లేదు, కానీ ఖచ్చితంగా ఆమోదించాలి అని తెలియజేసే రాజ్యాంగ సవరణ ఏది? నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగాడు ఈ క్వశ్చన్, నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగాడు. ఏ విధంగా? రాజ్యాంగ సవరణ బిల్లుని రాష్ట్రపతి ఖచ్చితంగా ఆమోదించాలి అని ఏ రాజ్యాంగ సవరణ ద్వారా తెలియజేశారు? పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇరవై నాలుగవ రాజ్యాంగ సవరణ ద్వారా తెలియజేశారు. ఇది రాజ్యసభ దగ్గర ఉన్న ఫస్ట్ ఆప్షన్. లోక్సభ ఆమోదించిన తర్వాత రాజ్యసభ దగ్గరికి వెళ్ళింది. రాజ్యసభ మూడు ఆప్షన్లు కలిగి ఉంది. ఫస్ట్ ఆప్షన్ చెప్పాను, అది ఆమోదిస్తే బిల్లు అయిపోద్ది, చట్టం అయిపోద్ది. సెకండ్ ఆప్షన్ వచ్చి అది ఆమోదించుకుంటా ఉంటే ఆగిపోద్ది. మూడో ఆప్షన్ వచ్చి కొన్ని సవరణలు చేసి తిరిగి మళ్ళీ లోక్సభకు పంపించవచ్చు. అప్పుడు లోక్సభ ఆమోదిస్తే రాష్ట్రపతి దగ్గరికి వెళ్తుంది, అది ఆటోమేటిక్గా చట్టం అవుతుంది. అలా కాకుండా లోక్సభ కానీ ఆమోదించలేదంటే బిల్లు అనేది వీగిపోద్ది, రాజ్యాంగ సవరణ బిల్లు వీగిపోద్ది. ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, రాజ్యాంగ సవరణ బిల్లు విషయంలో ఉభయ సభలు, రెండు సభల మధ్య ఏదైనా సందిగ్ధం, వాగ్దాదం వచ్చి ఉభయ సభల మధ్య ఏమైనా తేడా వచ్చిందంటే జాయింట్ సిట్టింగ్ అనేది ఉండదు. No joint sitting. ఉభయ సభల సంయుక్త సమావేశానికి అవకాశమే లేదు. ఏ విషయంలో? రాజ్యాంగ సవరణ బిల్లు విషయంలో. ఆ విషయాన్ని మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే రెండు బై మూడో వంతు మెజారిటీ అని ఇంతవరకు అన్నాను. ఇక్కడ రెండు బై మూడో వంతు మెజారిటీ గురించి మాట్లాడాలి. రాష్ట్రపతిని తొలగించే రెండు బై మూడో వంతు మెజారిటీ వేరు, ఇందాక మనం మాట్లాడుకున్న రెండు బై మూడో వంతు మెజారిటీ వేరు. రాష్ట్రపతిని తొలగించే రెండు బై మూడో వంతు మెజారిటీ అంటే మొత్తం సభలో రెండు బై మూడో వంతు అని అర్థం. మొత్తం సభ్యులంతా ఐదు వందల నలభై మూడు, ఐదు వందల నలభై మూడు ఇంటూ టూ బై త్రీ మూడు వందల అరవై రెండు మంది ఆమోదించాలి. దేనికి? రాష్ట్రపతిని తొలగించే రెండు బై మూడో వంతు మెజారిటీ అంటే. కానీ ఇందాక మనం మాట్లాడుకున్న రెండు బై మూడో వంతు మెజారిటీ అంటే అది వేరు, ఇందాక చెప్పాను, ఒకసారి చూడండి, ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే రాజ్యాంగ సవరణ బిల్లు అనేది ఒకవేళ లోక్సభలో ఓడిపోతే గవర్నమెంట్ అనేది రాజీనామా చేయాలా వద్దా? బాగా వినండి. రాజ్యాంగ సవరణ బిల్లులు లోక్సభలో ఓడిపోతే గవర్నమెంట్ అనేది రాజీనామా చేయాలనా వద్దా అంటే రెండు బై మూడో వంతు మెజారిటీతో చేస్తాం కదా, దానికైతే రాజీనామా చేయాల్సిన అవసరం లేదు. కానీ అంటే అక్కడేమవుద్దంటే బిల్లు వీగిపోద్ది. రెండు బై మూడో వంతు మెజారిటీలో ఒకవేళ ఓడిపోతే బిల్లు వీగిపోద్ది. కానీ సాధారణ మెజారిటీ గురించి మాట్లాడాం కదా, ఆ సాధారణ మెజారిటీలో మాత్రం బిల్లుగాన ఓడిపోతే ఖచ్చితంగా గవర్నమెంట్స్ అనేవి రాజీనామా చేయాలి. అంటే సాధారణ మెజారిటీతో కూడా సవరించలేకపోయారంటే ఇక నా ప్రభుత్వం వేస్ట్ అని అర్థం. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే మన భారతదేశంలో ఇప్పటి వరకు రాజ్యాంగాన్ని ఎన్నిసార్లు సవరించారంటే నూట ఆరు సార్లు సవరించారు. మొట్టమొదటి రాజ్యాంగ సవరణ ఎప్పుడు చేశారు? పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జూన్ పదహారవ తేదీ చేశారు. రీసెంట్గా నూట ఆరవ రాజ్యాంగ సవరణ ఎప్పుడు చేశారు? రెండు వేల ఇరవై మూడులో చేశారు. ఆ రాజ్యాంగ సవరణ దేనికి సంబంధించిందంటే మహిళలకు చట్టసభల్లో ముప్పై మూడు శాతం రిజర్వేషన్ ఇవ్వాలి అనే దానికి సంబంధించింది. నెక్స్ట్ క్లాస్లో నేను నూట ఆరవ రాజ్యాంగ సవరణ, నూట ఐదవ రాజ్యాంగ సవరణ, నూట నాలుగవ రాజ్యాంగ సవరణ, దానితో పాటు ముఖ్యమైన రాజ్యాంగ సవరణల గురించి నేను మాట్లాడతాను. నా వీడియో అనేది డైరెక్ట్గా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది. అతి తక్కువ టైంలో ప్రిపేర్ అయ్యే విధంగా నేను షార్ట్ నోట్స్ తయారు చేశాను. ఇదంతా కూడా గ్రూప్ టూ కోసం నేను తయారు చేసుకున్న ఓన్ నోట్స్. అతి తక్కువ టైంలో ప్రిపేర్ అవ్వచ్చు. నా క్లాసు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Okay, thank you.